హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ అండి. ఇవాళ వచ్చేసి వీడియో ఏంటన్నది చూసేయండి, ఓకేనా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అన్నానికైతే స్టవ్ ఆన్ చేశానండి. నేను అన్నానికి పెట్టాను. తర్వాత ఏం చేస్తానని చూసేయండి. ఇవి వచ్చేసి క్యారెట్ తీసుకుంటున్నాను. క్యారెట్ నీట్గా పీల్ తీసేసి నీట్గా వాష్ చేసేసి కట్ చేసి పెట్టేస్తానండి. క్యారెట్ అయితే క్యారెట్ కర్రీ చేద్దామనేసి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ అంతా నీట్గా వాష్ చేసి కట్ చేస్తున్నాను. క్యారెట్ తింటే చాలా మంచిదండి, కంటికి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలు క్యారెట్ ఎక్కువగా తినరు, కట్ చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. పీసెస్ లాగా కట్ చేసి స్నాక్స్ లాగా కూడా ఇస్తే బాగుంటుంది. నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి క్యారెట్ గురించి చెప్పాలంటే క్యారెట్ చాలానే ఉన్నాయండి. ఆరోగ్యపరంగా క్యారెట్ తింటే చాలా మంచిది, ఏదే దేనికైనా కూడా. పిల్లలకు స్నాక్స్ లాగా ఈవినింగ్ స్నాక్స్ లాగా క్యారెట్ అంతా తురిమి తర్వాత నిమ్మకాయ పిండి ఇచ్చేస్తే చాలా బాగుంటుంది. క్యారెట్ కర్రీలోకి నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను మసాలాకి. నువ్వులు వేస్తున్నా, తెల్ల నువ్వులు. తర్వాత వచ్చేసి పల్లీలు వేస్తున్నాను మసాలా కోసము. కర్రీ అయితే క్యారెట్ కర్రీ డిఫరెంట్గా డిఫరెంట్ స్టైల్లో చేద్దామనేసి అయితే నేను ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ చేశాను ఒకసారి, చాలా బాగా కుదిరింది. వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. మేము ఎప్పుడు క్యారెట్ తురిమి చేస్తాం కదండి ఫ్రై, ఈసారి ఇలా చేద్దామనేసి అయితే నేను చేస్తున్నాను. అల్లం వేస్తున్నానండి, కొంచెం అల్లం వేసుకొని కొత్తిమీర వేసేసుకొని మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ కట్ చేసాను, స్టవ్ పైన పెట్టేద్దాం. మరి మునక్కాయలు కూడా వేస్తే చాలా బాగుంటుంది. స్టవ్ పైన కుక్కర్ పెట్టాను, కొంచెం ఆయిల్ వేసానండి. ఇందులో వచ్చేసి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసేసుకొని తర్వాత ఇక్కడ వచ్చేసి పాలు వేడి చేస్తున్నాను. ప్రిపరేషన్ మొత్తం మీకు చూపించలేకపోయాను, నెక్స్ట్ టైం తప్పకుండా చూపిస్తానండి ఏంటన్నది. క్యారెట్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇదేంటని చూస్తున్నా, సేమ్ దగ్గరకు వచ్చానండి. ఇక్కడ పక్కనే వరిమడి చాలా బాగుంది. వీడియో అయితే తీసుకున్నాను, చాలా బాగుందండి. నేచర్ సూపర్గా ఉంది చూడండి. ప్రకృతి అందాలు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. పల్లెటూరు వాతావరణం, పక్షులు కిలకిలలు, పాడి పంటలు.
పచ్చని చెట్లు, పంట పొలాల మధ్య ఎంత చల్లగా వాతావరణం, చల్లటి గాలి, చాలా బాగుందండి. ఏంటి క్యారెట్ కర్రీ అక్కడ వరకే ఆపేశారనుకుంటున్నారా? తర్వాత వీడియో పెడతానండి తప్పకుండా. వీడియో అయితే అది కొంచెం తీసేసరికి ఏంటి ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయినట్టు అసలు వీడియో తీసే తీయడానికి రాలేదండి. అందుకనేసి అయితే నేను వీడియో తీయలేకపోయాను. తర్వాత నెక్స్ట్ వీడియో పెడతాను. Thank you for watching. Please subscribe.